Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఇప్పుడు మనము చూసారా, పుదీనా పరోటా చాలా టేస్టీగా ఉందండి. దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం. లోపల చూద్దాము ఒకసారి. చూసారా, చాలా సాఫ్ట్గా స్మూత్గా భలే వచ్చింది. టేస్ట్ కూడా అద్దరిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, లోపల కర్రీ ఎంత ఉంది. పిల్లలు మనం పుదీనా చట్నీ చేస్తే తినరు కదా. పుదీనా చాలా మంచిదండి, యాంటీబయాటిక్. ఎవరికైనా జ్వరం కానీ దగ్గు కానీ వచ్చినప్పుడు పుదీనా చట్నీ కానీ ఇట్లా చేసి పెట్టినారంటే చాలా మంచిది, చాలా హెల్దీ కూడా. ఇప్పుడు ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి, రెండు సేమ్ క్వాంటిటీ 50 గ్రామ్స్, గ్రామ్స్లో అయితే 50 గ్రామ్స్ అనమాట తీసుకోండి. తర్వాత ఉప్పు కొంచెం వేయండి. అలాగే ఆయిల్ వేసి ఒకసారి అలా కలిపేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసి పెట్టుకోండి. చూడండి సాఫ్ట్గా ఉంది కదా. ఇప్పుడు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం దాన్ని. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసి చిటపటలాడనిద్దాం. అవి చిటపట ఆడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఒకటే వేసానండి నేను, ఎందుకంటే చిన్నవి కొన్ని చేస్తున్నాను కాబట్టి. మీరు క్వాంటిటీని బట్టి ఎక్కువ వేసుకోండి. కొంచెం అలా ఫ్రై చేసేద్దాం ఉల్లిపాయ ముక్కల్ని, మరి ఎక్కువ అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే చాలు. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేద్దాం. ఇవి కూడా అంతే, కొంచెం సేపు వేగిద్దాం. తర్వాత పచ్చిమిర్చి, ఒక చిన్న పచ్చిమిర్చి వేసాను, మీ కారం తగ్గట్టుగా వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం, ఒక హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ అనమాట. అలాగే కరివేపాకు, కొత్తిమీర ఉన్నా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఫ్రై చేసేసుకొని పచ్చివాసన పోవాలి కదా అల్లం వెల్లుల్లి పేస్ట్. అయిన తర్వాత పసుపు, ఇంకా మనం తరిగి పెట్టుకున్న పుదీనా అండి. నేను ఒక చిన్న కట్ట తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని రుచికి తగినంత ఫ్రై చేసేసుకుందాము. కొంచెం బాగా ఫ్రై అయితే చాలండి, మరి ఎక్కువ అవసరం ఏం లేదు. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చపాతీ ముద్దను తీసుకొని ఒకసారి కలిపేసుకొని చూడండి సాఫ్ట్గా ఉంది. ఒక చపాతీ సైజు తీసుకుందాం, చిన్నది. ఒక్కసారి అలా తిక్కేసుకుందామండి చపాతీ కర్రతో. ఎక్కువ తిక్కకండి, కొంచెం చేసేసి. ఇప్పుడు అది ఉంది కదా, మనం పుదీనా బ్యాటర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అట్లా చపాతీ మధ్యలో పెట్టేసి మొత్తం హోల్ చేసేద్దాం. హోల్ చేసేసి కొంచెం పిండి వేసుకొని కొంచెం నెమ్మదిగా కర్రతో చిన్న చపాతీలాగా చేసుకోండి. మరి పల్చగా చేస్తే బాగుండవు ఇవి.
కాబట్టి చిన్న చిన్నగా చేసుకుంటే పరోటాలు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అరే చిన్న చిన్న పరోటాలు అంటే వాళ్ళకి ఇష్టం అంటారు, పెద్ద పెద్దగా అంటే అమ్మ బాబోయ్ ఇంత తినలేము మేము అంటారు. కాబట్టి చిన్న చిన్నగా చేసుకుందాం, చిన్న పూరీలాగా. ఇది లాస్ట్ అండి, ఇంకా లాస్ట్ చపాతి. మొత్తం అంతా కర్రీ, ఇంకంతా కర్రీ పెట్టేసి అంతా క్లోజ్ చేసేద్దాము. వీడియోలో చూపిస్తున్నాను కదా, మీకు ఎలా వీలైతే అలా ఈజీగా చేసుకోండి, ఏం పర్లేదు. సేమ్ ఇలానే చేయాలా అనేది ఏం లేదనమాట. నెమ్మదిగా అనండి, ఎందుకంటే కర్రీ బయటికి రాకుండా. మిగతావన్నీ ఇలానే చేసేసాం కదా. దీన్ని బాగా కాల్చుకోండి అటు రెండు వైపులు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి రెసిపీని, చాలా బాగుంది. ఎలా ఉందో మీరు టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయాలి, ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి. చూడండి, చూస్తారా, పుదీనా పరోటా ready. Thank you so much అండి. లైక్ కొట్టడం మర్చిపోకండి.